ఏం సమస్యలు ఉన్నాయి? రండి మేడం, రండి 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 మేడం. ఇవన్నీ వద్దని చెప్పినా మీ కిషోర్ ఇండు కొంచెం చెమటికి కాదు.
అవును,
స్కూల్కి వెళ్తున్నావా? ఒకటో క్లాసా ఇప్పుడు?
కావాలి సార్. మూలపాడు నుంచి పున్నూరు రావాలంటే త్రీ కిలోమీటర్స్ సార్.
చూడండి ఒకసారి చూసి ఒక దగ్గరలో ఏదైనా ఇంకొక ఒక పాయింట్ ఇప్పించేటట్టు చూడండి పాపం.
వాళ్ళకి ఆడ ఒక పాయింట్ ఇప్పింది సార్ ఆడ. కార్స్.
అనే కార్యక్రమంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టిందే ప్రజల వద్దకి వెళ్ళి మన పాలన ఎలా ఉందో తెలుసుకొని రమ్మని చెప్పి ఎమ్మెల్యేలని, కేఎస్ఎస్ నాయకుల నుంచి ఎమ్మెల్యేల వరకు, ఎంపీల వరకు, మినిస్టర్ల వరకు ప్రతి ఒక్కరూ ఈరోజు ప్రజల్లోకి వెళ్ళి ప్రజల దగ్గర ఉన్న సమస్యలు కనుక్కోవడానికి మేమందరము ఈరోజు పున్నూరు బీసీ కాలనీకి, S C colony sorry Punnuru S C కాలనీకి, అదేవిధంగా రావూరు అరిసవారి కండ్రికకి రావడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాలులో ఉన్నాయి, మాకు అన్ని పథకాలు వస్తున్నాయి అని చెప్పి నైంటీ పర్సెంట్ ఇక్కడున్న ప్రజలు చెప్పడం జరిగింది. టెన్ పర్సెంట్ మంది ఎవరికైతే తల్లికి వందనం రాలేదో, అదేవిధంగా ఎవరికైతే వాళ్ళకి పెన్షన్లు రాలేదో, అంటే రాలేదు అంటే వీళ్ళందరూ కొత్తగా ఎన్రోల్ చేసుకోవాల్సిన వాళ్ళు, ఇళ్ళు లేని వాళ్ళు, చవిటి కాలువల గురించి, రోడ్ల గురించి, ఇవన్నీ ఈ సమస్యలు వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా కొన్ని ఊరు సమస్యలు, వాటర్ ట్యాంక్ కానీ ఈ ఊర్లో వాటర్ ట్యాంక్ అవసరం అని చెప్పి ఇప్పుడే చెప్పడం జరిగింది. కొన్ని దగ్గరలో చవిటి కాలువలు అవసరం అని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా చాలామంది వరకు ఇళ్ళులు అడగడం జరిగింది. కాబట్టి ఈ సమస్యలన్నీ మనము ప్రభుత్వానికి సబ్మిట్ చేస్తున్నాం. తప్పకుండా ఏ రకంగా అయితే మనం పదమూడు నెలల్లో అధికారంలోకి వచ్చి అయ్యింది, ఎలక్షన్ ముందు మీ ఊర్లకు వచ్చి ఏవైతే నేను హామీలు ఇచ్చామో చంద్రబాబు నాయుడు గారి తరఫున బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే ఆరు పథకాలు, ఆరు పథకాల్లో ఆల్మోస్ట్ మనము తొంభై పర్సెంట్ వరకు కంప్లీట్ చేసుకోగలిగాం. ఎలాగంటే మీకు అందరికీ తెలుసు, ఈరోజు పదమూడు నెలలు కూడా మనం అధికారంలోకి వచ్చినాక ఒకటో తేదీ నుంచి పెన్షన్ ఇవ్వడం నాలుగు వేలు, దివ్యాంగులకి ఆరు వేలు, డిజేబుల్ పీపుల్కి పదిహేను వేలు, ఒకటో తేదీగాన ఆదివారం వస్తే ముప్పై ఒకటో తేదీ మీకు అందరికీ అందించడం జరుగుతుంది. అదేవిధంగా దీపం టూ పథకం కింద గ్యాస్ సిలిండర్లు అందించడం జరిగింది. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా మన తీర ప్రాంత ప్రజలకందరికీ మత్స్యకార వేట నిషేధ సమయంలో మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్కూళ్ళు ఎప్పుడైతే ఓపెన్ చేశారో ఆ టైంకంతా మనం ఏదైతే ఎలక్షన్ ముందు ఒక బిడ్డుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని పదిహేను వేల లెక్కని చెప్పామో, ఈరోజు అక్షరాల తల్లికి వందనం మొన్న జూన్ పన్నెండో తేదీ మనం ఇవ్వడం జరిగింది. మిగతా ఎవరైనా మిగిలుంటే కూడా అవన్నీ టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఏమన్నా ఆగుంటే అవన్నీ సెటరేట్ చేసి మళ్ళీ ఈ నెలలో కూడా విడుదల చేస్తున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా స్కూల్స్ అంతా లోకేష్ బాబు గారు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఒకే క్లాస్కి ఒకే టీచరు అనే కాన్సెప్ట్తో ముందుకు తీసుకెళ్తున్నారు. క్వాలిటీతో ఉన్న బ్యాగ్స్, బుక్స్ ఈరోజు పిల్లలు ఇక్కడ ఎంతోమంది నాతో కలిసి తిరిగారు యూనిఫామ్స్ వేసుకొని పొద్దున్నే స్కూల్కి వెళ్ళేదానికి. ఎంతో నాణ్యమైన యూనిఫామ్లు, బుక్స్, బ్యాగ్స్ ఉన్నాయని చెప్పడం జరిగింది. అలాగే మధ్యాహ్నం భోజనం మనం సన్న బియ్యంతో ఇస్తున్నాం, అది కూడా చాలా పిల్లలకి ఆరోగ్యకరం అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు తల్లిదండ్రులు కూడా. సో ఇలాగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మనకి ఏదైతే మాట ఇచ్చారో పల్లె పండుగ పేరుతో మనము గుంతలు ఉన్న రోడ్లు పూడ్చుకొని గత ప్రభుత్వంలో తట్టడి మట్టి కూడా వేయకుండా, అసలు ఏ పని చేయకుండా, అభివృద్ధి అనే దానికి నోచుకోకుండా ఉన్నదానికి ఈరోజు మనం కనీసం ఇప్పుడు వచ్చి అడిగారు నన్ను, కాలువలు కావాలమ్మా మా ఊర్లో అని అడిగారు. ఆ కాలువలు తప్పకుండా వచ్చేసారి మనకి డబ్బులు వచ్చినప్పుడు ఇస్తామమ్మా అని చెప్పాను. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి నేను రోడ్లు ఇచ్చాను, ఎన్ఆర్జీఎస్లో అయితేనేమి, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్స్లో అయితేనేమి రోడ్లు ఆల్రెడీ ఇచ్చాం కాబట్టి వాళ్ళు వచ్చి కాలువలు అడిగారు. కాలువలు కూడా చేపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇలాగా రోడ్లు చేసాము, కాలువలు చేస్తాము అనే పదము గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు ఏ ఎవరు కూడా వినలేదు గత ప్రభుత్వంలో. ఈరోజు ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇదంతా కూడా రేపు రాబోయే ఇక్కడ ముఖ్యంగా ఎక్కువ మంది మన ఆక్వా రైతులు ఉంటారు. వాళ్ళందరికీ కూడా మనం చెప్పినట్టే ఎలక్ట్రిసిటీ బిల్స్ మీద మనం తగ్గిస్తామని చెప్పాం, అది కూడా చేస్తాం. ఈరోజు రైతులకందరికీ వచ్చే నెలలో అన్నదాత సుఖీభవ పడబోతుంది. అదేవిధంగా మొదటిసారి పంటని మనం అందరం ఇరవై నాలుగు గంటల్లో ప్రభుత్వానికి కొలిసి అమ్మాలీలతో సహా డబ్బులు మన అకౌంట్లలో జమ చేసిన మొట్టమొదటి ప్రభుత్వం. వీటన్నిటికన్నా ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఆగస్ట్ పదిహేనో తేదీ ఉచిత బస్సు మహిళలకు ఇవ్వబోతున్నాం. అదే రోజు బస్సు వేసిన ఉచిత బస్సు వేసిన రోజే ఆటో వర్కర్స్ యూనియన్స్ కూడా మనం ఏదైతే ప్రామిస్ చేసామో అదంతా కూడా ఇవ్వబోతున్నాం. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కటి కూడా మనం ఇచ్చిన మాటలు, ఎందుకంటే ఇది ప్రజల కోసం వచ్చిన ప్రభుత్వం.